పహల్గామ్ ఉగ్రదాడికి ప్రతీకారంగా భారత్ చేపట్టిన ఆపరేషన్ సింధూర్, పాకిస్తాన్ భూభాగంలోని ఉగ్రవాద స్థావరాలపై మెరుపు దాడి చేసిన ఆ, భారత్ సైన్యం. ఈ దాడిపై పలువురు ప్రముఖులు స్పందించారు. భారత హోంమంత్రి అమిత్ షా స్పందిస్తూ, భారత ప్రజలపై దాడి చేస్తే నరేంద్ర మోడీ ప్రభుత్వం ఊరుకోదని, ఆ, తగిన విధంగా బుద్ధి చెప్తుందని పేర్కొన్న కేంద్ర హోంమంత్రి అమిత్ షా, ఆ, పహల్గామ్ ఉగ్రదాడికి ఆ, ప్రతీకారంగానే ప్రతీకార ప్రతీకారంగానే భారత బలగాలు ఆపరేషన్ సింధూర్ను చేపట్టాయి. ఆర్మీ బలగాలను చూస్తే దేశం గర్విస్తుందని అమిత్ షా వెల్లడి. అంతేకాకుండా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మ్, ఎక్స్లో ఆ, రేవంత్ రెడ్డి పో- మాట్లాడుతూ స్పందన తెలియజేస్తూ, ఆపరేషన్ సింధూర్ పట్ల భారతదేశ పౌరుడిగా గర్వంగా ఉందని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఆ, ప్రకటించారు. మరోవైపు ఢిల్లీలో ఉన్న ఆ, హోంమంత్రి, ఢిల్లీలో ఉన్న ఉప ముఖ్యమంత్రి సీఎం భట్టి విక్రమార్క కూడా స్పందించి భారతదేశం పట్ల గర్వంగా ఉందనేసి వెల్లడించారు. అలాగే ఆ, ఎం ఎంఐఎం అధ్యక్షుడు అసదుద్దీన్ ఓవైసీ కూడా పాకిస్తాన్లోని ఉగ్ర స్థావరాలపై భారత్ చేసిన మెరుపు దాడుల్ని స్వాగతిస్తున్నాం. పహల్గాం లాంటి మరో దాడి జరగకుండా సరైన గుణపాఠం చెప్పాలి. పాకిస్తాన్ ఉప ఉగ్రవాదాన్ని తరిమి కొట్టాల్సిందే, జై హింద్ అనేసి ఆ, అసదుద్దీన్ ఎక్స్లో పోస్ట్ చేశారు. అంతేకాకుండా కాంగ్రెస్ ఆ, అగ్రనేత రాహుల్ గాంధీ కూడా మన సాయుధ బలగాలను చూస్తే దేశం గర్విస్తుంది, జై హింద్ అని పోస్ట్ పెట్టారు. అలాగే ఆ, ఇజ్రా కాంగ్రెస్ కూడా, ఆ, ప్రతిపక్ష నేత, భారత ప్రతిపక్ష నేత కాంగ్రెస్, ప్రతిపక్ష పార్టీ కాంగ్రెస్ కూడా ఆ, స్పందించింది. పాక్లోని ఉగ్రవాద స్థావరాలపై లక్ష్యం చేసుకొని ఆపరేషన్ సింధూర్తో చేపట్టిన భారత సైన్యం సైనిక చర్యలకు మద్దతు ఇస్తున్నామని ఆ, తెలిపిన కాంగ్రెస్ సీనియర్ నేత జైరాం రమేష్. అంతేకాకుండా ఆ, ఆ, ఆపరేషన్ సింధు సింధూర్ సింధూర్పై ఆ, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఆ, చంద్రబాబు నాయుడు అండ్ లోకే మంత్రి లోకేష్ కూడా స్పందించి ఆ, భారత సైన్యం ప్రతీకార ఆ, దాడులకు మద్దతు ప్రకటించి జై హింద్ అని పోస్ట్ పెట్టిన చంద్రబాబు, పహల్గామ్ ఉగ్రదాడి ఆ, ప్రతీకార ప్రతీకార చర్యగా చేపట్టిన ఆ, ఆపరేషన్ సింధూర్ ఆ, పూ- విజయవంతంగా పూర్తి చేసిన భారత సైన్యానికి నా సెల్యూట్, జై హింద్ అని లోకేష్ పోస్ట్ పెట్టారు.